రైతులకు నమస్కారం. మీరు చూస్తున్నది నా రైతు లోకం. ఈరోజు మనం ఈ రెండు మడకలతో లోదుక్కులు చేసుకోవడం గురించి చెప్తున్నాం అనమాట. ఈ లోదుక్కులు చేసుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే మనకు భూమి సారవంతమయ్యి లోపల పొర పైకొచ్చి పై పొర లోపలికి వెళ్ళి దానివల్ల మనకు ఎక్కువ న్యూట్రియంట్ సప్లై కానీ మనకు ఎక్కువ ఎరువు మోతాదు కానీ మనకు ఉండడం జరుగుతుంది. పైన మనకు చాలా చెత్త ఉంటుంది. ఈవెన్ మనం రోటవేటర్ అవి వేసినా కూడా పై వరకు ఉంటుంది. కానీ ఈ లోతు దుక్కులు చేసుకోవడం వల్ల మనకు ఆ పొర మిక్స్ అవుతుంది అనమాట. అందువల్ల ముఖ్యంగా మనకు ఈ లోతు దుక్కులు చేస్తాం. ఈ పొలంలో మనం ఈరోజు ఆ గడ్డి నాటబోతున్నాం అనమాట. ఈరోజు దున్నేసి ఇది ఆరిన తర్వాత రోటవేటర్ వేసి దీన్ని దున్నేసి గడ్డి నాటబోతున్నాం. అంటే కొంచెం సారవంతంగా ఉండడానికి, ఎరువుల ఖర్చు తగ్గించుకోవడానికి మనకు దీన్ని ఉపయోగించడం జరుగుతుంది అన్నమాట. అది ముఖ్యమైన విషయం. ఇక్కడ ఇంకా ఈ మడకల విషయానికి వచ్చేస్తే ఈ లోతుదుక్కులు చేసుకోవడానికి ఈ మడకలు ఎందుకు అంటే మనకు రెండు అర్ధ చెవుల్లాగా ఉంటుంది ఈ లోతుదుక్కులు అనేది, ఈ మడకలు. దానివల్ల మనకు ఈ 245 DI capacity ఎక్కువ కాబట్టి మనం ఈ 245కి మనము ఈ మడకలు యూస్ చేస్తున్నాం.
చూడండి, ఇక్కడ లోతు చేస్తున్నాం. చూడండి ఎంత లోతు తెగుతుందో. పక్క పక్క సార్లోనే పోతే మనకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఈ లోతు వల్ల. ఇదన్నమాట. మనం గేర్ కూడా సెకండ్ గేర్ లో పెట్టడం జరిగింది మనకు లో స్పీడ్ లో. చూడండి, లోతులో ఇలా చేయాలన్నమాట. రెండు పనులు వస్తాయి, దానివల్ల ఉపయోగకరంగా ఉంటుంది మనకు లోతు చేయనప్పుడు. వేర్లు కూడా కట్ అయిపోతుంది. మనకు ఆల్రెడీ ఇక్కడ చెట్టు ఉంది కాబట్టి దాని యొక్క వేర్లు కూడా కట్ అయిపోతున్నాయి. అదనమాట లోతుల ప్రాముఖ్యత. ఈరోజు ఈ పొలం మొత్తం ఈరోజు లోతులు చేసేస్తున్నాం. భూమి తేమ లేకుండా ఉంటే మనకు ఈ సాగు రావడం మంచిగా ఉంటుంది. ఈ దుక్కి కూడా టైర్ల గ్రిప్ లేకుండా ఉండడం అలాంటివి ఏం జరగదు. చూడండి ఎంత మట్టి బంక బంకగా ఉంది ఇక్కడ నేల. ఇక్కడ చూస్తే ఇంత లోతు జరుగుతుంది మనకు. అదే అప్పుడే చూసినట్లు ఆ ప్రదేశంలో మనకు చాలా లోతు తగ్గింది. ఈవెన్ మనకు టైర్ల పైన ఎక్కువ గ్రిప్ రావడం కానీ అది జరిగింది. ఇక్కడ తేమ కాబట్టి మనకు రాలేదు. బెనిఫిట్ ఏంటంటే అదే ఆటోమేటిక్గా ఎంత లోతు వేయాలంటే అంత లోతు తగ్గుతుంది. మనకి ఏమన్నా అడ్డం వచ్చినా కూడా అది ఈ ఇచ్చిన అనేది పైకి లేవడం జరుగుతుంది.
ఫైనల్గా మనకు వచ్చింది అది దున్నకము. అది చూస్తే పొడి పొడిగా రాదు. దాన్ని మళ్ళీ ఆరిపోయిన తర్వాత మళ్ళీ రోటవేటర్ వేసుకోవాలి. ఇలా గట్టి గట్టిగా పెద్ద పిల్లలు వస్తుంది. ఈ పెద్ద పిల్లలు మళ్ళీ ఆరడానికి చాలా ఒక నియర్లీ ఒక 5 డేస్ పట్టచ్చు ఈ ఆరేకి. ఇది అప్పుడే మనము ముందు దున్నకానికి ముందు, దున్నకం తర్వాత ఇదన్నమాట విషయం. బాగా లోతు అయితే తెగింది చూడండి. ఏర్లు కూడా మనకు ఈ టేక్ చెట్టు ఏర్లు కూడా మనకు కట్ అయిపోవడం జరిగింది. ఇక్కడ అంతా ఇదిగా లోతుగా దించి దున్నాము. దీనివల్ల రైతుకు చాలా ఉపయోగకరాలు ఉంటాయి. ఈ సంవత్సరానికి ఒకసారి కానీ లేకపోతే 2 సంవత్సరాలకు ఒకసారి కానీ మనకు ఇలా లోతు దుక్కులు చేసుకుంటే మనకు చాలా బెనిఫిట్ ఉంటుంది. అంటే ఎరువు ఖర్చు తగ్గుతుంది, మనకు పంట దిగుబడి కూడా మనకు ఎక్కువ రావడం జరుగుతుంది. ఒక్కొక్క పెళ్ళ ఎంత ఎంత పెద్దది ఉంది చూడండి. ఇలా ప్రతి ఒక్క రైతులు కూడా మనకు అవైలబిలిటీ ఉంటే మీరు తప్పకుండా ఇల్లు దుక్కులు చేసుకుంటే చాలా లాభదాయకంగా ఉంటుంది.